మీరు అని నన్ను మాల సామాజిక వర్గమో లేకుంటే ఏ సామాజిక వర్గమో అని చెప్పే ప్రయత్నం చెప్పడం జరిగింది. ఆయన
ఏదైనా మీకు రిజర్వేషన్ లో మాలలు మాదిగాలు చాలా మంది ఉంటారు కదా, ఉపకులాలు చాలా ఉన్నాయి, దాంట్లో నెగిటివ్ అయింది మాదిగలు ఉన్నారు.
చాలా ఉంటాయి, మెజారిటీ మాదిగలు ఉంటారు కాబట్టి మాదిగ సామాజిక వర్గం ఆ రోజు రగులుతున్నటువంటి ABCD categorisation ఉద్యమం ఇవన్నీ కూడా మాదిగలకు.
మందకృష్ణ లాంటి వారి మద్దతు తీసుకోలేదా, అడగలేదా మీరు?
అప్పుడు నేను రాజకీయాల్లో చాలా కొత్త, తర్వాత అవన్నీ ప్రయత్నాలు నేను చేయలేదు. అంతెందుకు కేసీఆర్ గారు నా పేరును మీడియాకు గువ్వల బాలరాజ్ మాదిగగా పంపించి పరిచయం చేసే ప్రయత్నం చేసిన, బ్రేకింగ్స్ కూడా నా పేరు ప్రకటన చేసినప్పుడు గువ్వల బాలరాజ్ మాదిగగా వారు ప్రకటింపజేసే ప్రయత్నం చేసిన నేను మాదిగ అనేది తొలగించమని చెప్పాను.
ఎందుకు
అఫ్ కోర్స్ అది కొంత ఓటమికి కారణమై ఉండొచ్చు, కానీ నేను ఉన్నది కుల సంఘంలో కాదు.
అక్కడ కులం పేరు చెప్పుకోకూడదు అనుకున్నారా?
కులం పేరు ఎందుకు చెప్పుకో మనము? నేను ఖచ్చితంగా చెప్పుకుంటాను. నేను ఏ వర్గానికి సంబంధించిన, మా నాన్న పేరు చెప్పడంలో నాకేమి ఇబ్బంది, నా కులం పేరు చెప్పడంలో నాకేమి ఇబ్బంది. కానీ నేను ఉన్నది రాజకీయాల్లో. రాజకీయ నాయకుడు ఒక కులానికి పరిమితం కావద్దు.
పరిమితం కావద్దు,
నాకు బోలెడు భవిష్యత్తు ఉంది. నేను యువకుడిగా 29 ఏళ్లలో నేను రాజకీయాల్లోకి వచ్చిన, 31 సంవత్సరంలోనే ఎంపీగా నేను పోటీ చేసిన.
ఓకే.
చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను కులాంతో పరిమితం అయితే నాకు తెలుసు సమాజంలో ఎట్లుందో, కులాలనే పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి. నేను కూడా అదే తప్పు చేయొద్దు అనే ఉద్దేశంతోన కులం పేరుతో కాకుండా నాయకుడిగా, ఉద్యమకారుడిగానే సమాజానికి పరిచయమైన. కాబట్టే ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మీరు గమనించినట్టయితే గెలుపొందిన అభ్యర్థికి 4 లక్షల ఓట్లు ఏమొచ్చినాయి. రెండో స్థానం మూడో స్థానం సంపాదించినటువంటి వాళ్లకు 3.5 లక్షలు, 3 లక్షలు అట్లా ఓట్లు వచ్చినట్టుగా ఉన్నాయి. కానీ ఆ రోజు నాకు 3,87,000 ఓట్లు వచ్చినాయి.
2009లో
2009లో తెలంగాణ ఉద్యమం అంటే మహబూబ్ నగర్ అంటే అది ఆంధ్ర రాయలసీమతో సమానంగా ఉన్నది. ఆ వాతావరణమే తెలంగాణ మూవ్మెంటే లేనటువంటి పరిస్థితి. ప్రజల గుండెల్లో తెలంగాణ వాదం ఉంది, కానీ మూవ్మెంట్ను మాత్రం ఇంటెన్సిఫై చేసినటువంటి నాయకుడు లేరు.
రైట్.
ఎంతో కొంత చేసినట్టే నేను గర్వంగా, ఎంతో కొంత చెప్పుకోవాలంటే గర్వంగా నేను చెప్పుకోగలుగుతా. నేను వెళ్ళిన తర్వాత టీఆర్ఎస్ పార్టీని బాగా పెంచేటువంటి ప్రయత్నం చేసిన, నల్లమల గడ్డపైన గులాబీని రెపరెపలాడించి ఈరోజు మొత్తంగా తెలంగాణ వాదాన్ని వ్యాపింపజేసేటువంటి ప్రయత్నం చేసిన. నాకు 3,87,000 ఓట్లు వస్తే వారికి 4,20,000 అటు ఇటుగా ఓట్లు రావడం జరిగింది.
30,000 పైచిలుకు మెజారిటీ.
అంత అంత అంతే అంతే అంత గొప్పగా నేను పర్ఫామ్ చేయడానికి కారణం ఏంటంటే నాలో ఉన్నటువంటి స్పిరిట్, నాలో ఉన్నటువంటి ఒక పట్టుదల, దానికి తోడు ఆ రోజు నివురు కప్పిన నిప్పులాగా తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటికీ ఆ నివురును తొలగించే వారు ఎవరు లేరు. స్వార్థపూరిత రాజకీయాలు చేసేటువంటి ప్రయత్నం చేసినప్పుడు కాబట్టి తెలంగాణ ఉద్యమం అంతటా సమానంగా పెరిగే అవకాశం ఉన్నా, ఎగిసిపడే అవకాశం ఉన్నా దాన్ని లేపే ప్రయత్నం ఎవరు చేయలేరు. స్వలాభాల కోసం, సొంతం కోసం స్వార్థం కోసం వాడుకున్నారు. అధిష్టానంతో మంచిగా ఉండడము, లేకుంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టుగా తెలంగాణ ఉద్యమం పేరు చెప్పి పబ్బం గడుపుకున్నారే తప్ప నాలాగా దూసుకుపోయి పనిచేసిన వాళ్ళు లేరు. కాబట్టి అనతి కాలంలోనే కేసీఆర్ గారికి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు. అప్పుడు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నన్ను ఖరారు చేసిండ్రు. మళ్ళా వెంటనే 2-3 రోజులలోనే నన్ను ఎంపీ అభ్యర్థిగా మళ్ళీ ఇచ్చిండ్రు.
అచ్చంపేట ఇచ్చి మళ్ళీ నాగర్ కర్నూలు.
అచ్చంపేట ప్రజలు అప్పటికే నిర్ధారించుకొని ఉన్నారు, గువ్వల బాలరాజును ఈసారి మనం ఎమ్మెల్యే చేసుకోవాలి, మంచి యువకుడు వచ్చిందని. కానీ నా అదృష్టమా దురదృష్టమా, ప్రజల అదృష్టమా దురదృష్టమా, నన్ను మళ్ళీ ఎంపీగా పంపిస్తే గెలుపోవటం నన్ను బేరీజ్ వేసుకోకుండా నేను
కానీ ఒక్కసారి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాక ఎంపీకి పొమ్మంటే ఏ నాయకుడు కూడా పోడు, చాలా వరకు కూడా చూసిన.
పోడు. కానీ పోడు.
మీరు ఎట్లా పోయినారు మళ్ళీ ఒప్పుకున్నది లేకుండా?
నాకు ఒక నిబద్ధత ఉంది, నాయకుడు అంటే గౌరవం ఉంది. తర్వాత అందరూ ప్రతి ఒక్కరు తమ స్వార్థం కోసం తమ పనిచేయడం కాదు, తప్పని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు అంతిమంగా తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ రాష్ట్ర కళ సాకారం కావాలనే ఆలోచనతోనే అందరు ఉన్నప్పుడు నన్ను తప్పని పరిస్థితుల్లో అక్కడికి సీనియర్ నాయకుడు ఒక ఆయన ఉన్నారు, ఆయన చంద్రబాబు గారికి దగ్గర, ఆయన జిల్లా ప్రెసిడెంట్గా మాజీ మంత్రిగా ఉన్నారు కాబట్టి రాములు గారికి ఆయన కొట్లాడి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇప్పించుకున్నారు. ఆ కొట్లాడి స్పార్క్ను గమనించి, నిబద్ధతను, సిన్సియారిటీని గమనించి నాకు టికెట్ ఇప్పించుకోలేరు కాబట్టి రోజు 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 కేసీఆర్ గారి గ్రాఫ్, కేటీఆర్ గారి గ్రాఫ్, పార్టీ గ్రాఫ్ పడిపోతూ వస్తా ఉంది. నా ఒక్కరిని అంటలేను, నాలాంటి ఎంతో మంది పోరాట యోధులు ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ప్రతి సందర్భంలో ఎవరినైతే ఎంకరేజ్ చేయాలనో ఆ రకంగా చేయకుండా ఆ తాత్కాలిక ఉపశమనాల కోసము, లేకుంటే ఎవరి మాటలకో లేకుంటే ఎవరి మస్కాలకో తలొగ్గి చేస్తున్నారు కాబట్టి ఈరోజు కనుమరుగైపోతా ఉంది బీఆర్ఎస్ పార్టీ.
ఓకే, అప్పుడు అంటున్నారా రీసెంట్ టైమ్స్ లో అంటున్నారా? ముఖ్యంగా కేసీఆర్ గారు ఎన్నికల టైం వచ్చేసరికి ఇస్తాన్న అభ్యర్థికి టికెట్ ఇవ్వకుండా ఆయన అండర్ గ్రౌండ్ లో పోతాడు. 2009 ముందు ఆయన స్వభావం మొత్తం ఈ విధంగానే ఉంది అని చాలా మంది రాజకీయ విశ్లేషకులు అంట, నిజమేనా?
అది కరెక్టే కాక ఎవరికి అందరూ నేను చెప్పే మాట అదే, జగమెరిగిన సత్యం అది.
చాలా మంది చెప్పినారు. విజయశాంతి కూడా అట్లేం చేసిందంట,
ఎవరికైనా అంతే చేసిండ్రు. మొన్న 2014లో, 2018లో, 2018లో, సారీ 2018లో, 2023లో మాత్రమే బాజాప్తా టికెట్ల ప్రకటన చేసిండ్రు.
అంతే.
కానీ అంతకుముందు ఎప్పుడు కూడా వారు టికెట్ ఎవరు ఇస్తారు, బీఫామ్ ఎవరు తెచ్చిస్తారు, లేకుంటే ఫండ్స్ ఎవరు ఇస్తారు, లేదంటే బీఫామ్ ఎవరు ఫిల్అప్ చేస్తారు, ఎట్లా వీళ్ళని ముందుకు నడిపించాలి, లేదంటే బహిరంగ సభలకు ప్రణాళిక ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా ఎక్కడో ఉండి నడిపించేటువంటి పరిస్థితి ఉండే. కాబట్టి ఇప్పుడు మొన్న రెండు ఎన్నికల్లో ఆ రకమైన పరిస్థితి లేదు.
అంటే ఆయన స్వభావం ఆ విధంగా ఉంటుందా, కావాలనే రాజకీయంగా ఆ విధంగా చేస్తాడా?
అది నేను నిజంగా తప్పుపట్టను. కొన్ని సందర్భాల్లో సెన్సిటివ్ అవుతుంది. ఇప్పుడు నేను అడుగుతాం, ఇతరులు నాతో పాటు ఇంకెవరైనా ఆ టికెట్ ఆశించింటే వాళ్ళు ఎవరు ఒత్తిడిని కొంచెము ఫేస్ చేయడం కష్టమవుతుంది, సెన్సిటివ్ అవుతుంది. చూస్తూ చూస్తూ నీకు ఇవ్వను పో అని చెప్పలేరు. కాబట్టి వారి పంతాది ఉండొచ్చు, అదే కారణమై ఉండొచ్చు తప్ప తప్పించుకునేది ఏమి ఉండదు.
అంతే. గువ్వల బాలరాజు గారు, ఈ ఇంటర్వ్యూలో కొన్ని ప్రశ్నలు మీకు ఇబ్బందికరంగా ఉంటాయి, ఖచ్చితంగా సరైన సమాధానం మీరు చెప్తారని అయితే మేము అనుకుంటున్నాం. గువ్వల బాలరాజు వేల కోట్లకు ఉన్నాడు అని నడుస్తున్నటువంటి టాక్, ఏం చెప్తారు సమాధానం? మీరు ఉన్నారా? వేల కోట్లకు ఉన్నారా?
కోట్లకున్నాడా, వేల కోట్లకున్నాడా, లేదంటే ఆ ఇబ్బందుల్లో ఉన్నాడా, అవన్నీ కూడా నాకు తెలుసు. తెలియని వాళ్ళు రకరకాల పుకార్లు చేస్తూ ఉంటారు. నా వేల కోట్లతోనా, వందల కోట్లతోనా, లేదంటే అప్పులతోనా వేరే వాళ్ళకి చేసేదేమో.
కోట్లాది రూపాయలు కాపాడుకోవడానికి భారతీయ జనతా పార్టీలో చేరిండు గువ్వల బాలరాజు.
అదే పనికిరాని కామెంట్స్ బంద్ చేస్తే బాగుంటుంది. ఎవరైనా సరే, ఎవరైతే కోట్ల రూపాయలు నిజంగా నేను సంపాదించిందే అనుకో, ఒకవేళ ప్రభుత్వం ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ల ద్వారా సంపాదించినా, లేదంటే వాళ్ళలాగే ఎక్కడైనా అవినీతి సొమ్ముతోన కోట్లకు పడగలెత్తినా, లేకుంటే నేను ఎక్కడైనా దుర్మార్గాలు చేసి డబ్బులు సంపాదించిన, డబ్బుల యావే నాది కాదు కాబట్టి నేను వ్యాపారవేత్తగా, ఆంటర్ప్రీనర్గా ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర కళ నెరవేరితే చాలు, సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ అని తెలంగాణ రాష్ట్ర సాకారమే అన్నిటికీ సర్వ సమస్యలకు సకల సమస్యలకు పరిష్కారం అని తెలంగాణ వాదులు కేసీఆర్ గారు నేను విశ్వసించి అందరం ఉద్యమం చేసినాం. ఉద్యమం చేసేటప్పుడు అందరూ చాలామంది యువకులు, పాపం విద్యార్థులు, యువకులు ఏమీ లెక్క చేయకుండా కొంత అమాయకత్వం అనుకోండి, లేదంటే కొంత నాకంటే ఎక్కువ వాళ్ళకు తెలంగాణ వాదం ఉన్నటువంటి కారణంగా తెలంగాణ వాదానికి, తెలంగాణ పోరాటానికే పరిమితమై పనిచేసారు. కానీ నేను ఒక కూలీ కడుపు నుంచి వచ్చినాను కాబట్టి, మా తల్లిదండ్రుల సమస్యలను కల్లారా నేను చూస్తున్నాను కాబట్టి, ఈ పోరాటాల కంటే ఎక్కువగా నా కుటుంబాన్ని పోషించుకోవాలి, తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాన్ని నెరవేర్చాలి, నాలో ఉన్నటువంటి కోరికలను, నాలో ఉన్నటువంటి లక్ష్యాలను, నాకున్నటువంటి ఆశయం మేరకు నేను రాజకీయ అరంగేట్రం చేయాలని ఆలోచన చేసి రాజకీయాలకు వచ్చిన. రాకముందే నేను వ్యాపారవేత్తగా ఉన్నా.
ఓకే.
అప్పుడు నేనేం సంపాదించి అప్పుడు సంపాదించుకుని ఇప్పుడు ఏం సంపాదిస్తున్నా నా తెలివితేటలు, లేకుంటే నా కష్టార్జితంతోనే సంపాదిస్తున్నా తప్ప ఎవరో అప్పనంగా రాసించింది లేదు, లేకుంటే ఎవరో నాకు ఇంట్లో ఉంటే అవకాశాలు ఇచ్చింది లేదు. కాబట్టి ఎవరు నా సంపద గురించి కానీ నా అప్పుల గురించి కానీ మాట్లాడడానికి ఎవరికి అర్హత లేదు.
అంటే ఏం లేకుండా కేసీఆర్ సహకారం కానీ
ఒక్క రూపాయి దమ్ముంటే ఛాలెంజ్ చేస్తున్నాం, ఒక్కడైనా మా వల్ల రూపాయి సంపాదించిందని చెప్పమనండి, దేనికైనా సిద్ధం నేను.
అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.